ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిపించే వైవిధ్యం రాష్ట్రంలో మరెక్కడా కనిపించదు. ఉత్తర దక్షిణ భారతదేశాలకు వారధిగా నిలుస్తున్న ఆదిలాబాద్ జిల్లా భౌగోళికంగానే కాదు, సంస్కృతి సంప్రదాయాల పరంగా కూడా ఎంతో వైవిధ్యాన్ని కలిగి ఉంది. భిన్నమైన సంస్కృతులు, సంప్రదాయాల కూడలిలా నిలుస్తోంది ఆదిలాబాద్ జిల్లా. సరిహద్దున ఉన్న మహారాష్ట్ర సంస్కృతితో పాటు గుజరాతీ, రాజస్థాన్ సమాజాలే కాకుండా ఇంకా పలు సంస్కృతుల వారు ఇక్కడ ఒక్కటిగా నివసించడం ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ అంశం. ఇక్కడి ప్రజలు జరుపుకునే పండగలు, కొలిచే దైవాలు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయి. అలాంటి వాటిలో నిర్మల్ జిల్లా పరిధిలోకి వచ్చే హజ్రత్ సయ్యద్ షేక్ షావలీ దర్గా ఒకటి. మహబూబ్ ఘాట్స్ మొదట్లో ఆహ్లాదకరమైన ప్రకృతి రమణీయతల నడుమ పాత జాతీయ రహదారికి ఆనుకుని ఈ దర్గా ఉంది. ఇక్కడికి నిత్యం ఎందరో మంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుని వెళతారు. అయితే హజ్రత్ షేక్ సాహబ్ దర్గాకు ఘనమైన చరిత్రని ఉంది. సోన్గంగా వద్ద నాలుగు వందల ఏళ్ల క్రితం ఉన్న హజ్రత్ సయ్యద్ షేక్ షావలి తదనంతర కాలంలో మహబూబ్ ఘాట్స్ వద్ద నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారని, అతడి మహిమలకు ఆకర్షితులై భక్తులు వచ్చి మొక్కుకొని పోయేవారని దర్గా నిర్వాహకులు చెబుతారు. కాగా హజ్రత్ షేక్ సాహబ్ మరణానంతరం చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు ఇక్కడ గుడిని నిర్మించారని చెబుతారు. ఇక్కడ షేక్ షావలి సమాధి కూడా ఉంది. అయితే ఇక్కడ ప్రతి శుక్ర ఆదివారాల్లో జాతరను తలపించేలా వివిధ ప్రదేశాల నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకోవడమే కాకుండా అక్కడే పచ్చని చెట్ల కింద వంట వార్పు కానిచ్చి భోజనాలు చేసి వెళతారు. మేకలను, కోళ్లను కూడా బలి ఇస్తారు. సోమవారం, శనివారం మాత్రం భక్తులు మేకలు, కోళ్ల జోలికి పోకుండా కేవలం గోధుమ పిండితో చేసిన మలీదలు, వంకాయలతో చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు.
ప్రతిరోజు ఉంటారు ఇక్కడ మంది.
హ్మ్.
అది రెండో విషయం ఏంటంటే ఇక్కడ శ- శ- శుక్రవారం స్పెషల్గా ఎక్కువ ఎక్కువ మ- అంటే దాదాపు యాభై మేకల దాకా, నలభై మేకల నుంచి ముప్పై మేకల నుంచి ఇట్లా ఆ టైప్లో వస్తారు.
హ్మ్.
ఆదివారం కూడా చాలా మంది ఉంటారు.
హ్మ్.
ఇక మిగతా సోమవారం ఏమో సోమవారం ఏమో సోమవారం ప్లస్ శనివారం వెజ్ నడుస్తుంది ఇక్కడ. వెజ్ అంటే మన మలీజా మలీజా మా- మా- మా ముద్దంకాయ ఇవి అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
మిగతా ఆ ఆ రెండు రోజులు మాత్రం ఆ, మేకలు కోస్తారు. మళ్ళీ రెండో విషయం ఏంటంటే ప్రత్యేక ప్రత్యేకత ఏంటంటే ఈ దే ఈ దేవుడు ఏదైతే ఉందో హజరత్ సయ్యద్ షేక్షావలి, ఇతను మన సోమగంగా ఉంది కదా, నాలుగు వందల ఏళ్ళ కింద అక్కడ అక్కడనే పనిచేసి ఉండే ఇతను.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళి వచ్చేసిండు. దాని తర్వాత ఇక్కడనే స్థిరపడ్డాడు కొన్ని కొన్ని సంవత్సరాలు. తర్వాత అతన్ని అతను అతను చచ్చిపోయే వాళ్ళు చూసి ఈ బాబా అంటే నాకు ఒక ప్రత్యేక శక్తులు ఉండే కాబట్టి అ- అతను చని చనిపోతున్నా అని చెప్పి మళ్ళీ చనిపోయాడు. కాబట్టి అప్పుడు మన ఇక్కడ ఉన్న ఇది నా చుట్టుపక్కల గ్రామాలలో ఈ గుడి నిర్మించడం జరిగింది దర్గాని.
మహబూబ్ ఘాట్ ప్రారంభంలోనే ఈ దర్గా ఉండటంతో ప్రయాణం సురక్షితంగా కొనసాగాలని ఆకాంక్షిస్తూ వచ్చిపోయే ప్రయాణికులు కూడా మొక్కుకుంటారు. కొంతమంది భక్తులు తాము ప్రయాణిస్తున్న బస్సు కిటికీల నుండి ఈ దర్గా సమీపంలో రహదారికి ఆనుకొని ఏర్పాటు చేసిన జెండా వద్ద చిల్లర నాణేలు వేసి మొక్కుకుని వెళతారు. ప్రైవేటు వాహనాల వారైతే కొద్దిసేపు అక్కడ వాహనాలను నిలిపి ఆలయం లోపలి వరకు వెళ్లి మొక్కుకొని వెళతారు. కోరికలు కోరుకుని ఇక్కడ ముడుపు కట్టి ఆ కోరికలు నెరవేరిన తర్వాత భక్తులు మళ్లీ ఇక్కడకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ దర్గాకు ఎదురుగా ప్రతిష్ఠించిన గుర్రం విగ్రహాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. గుర్రంపై పంజా, దానిమీద గొడుగు ఉంటాయి. పక్కనే కోనేరు కూడా ఉంది. దర్గాకు వెనుక ఉన్న లొద్దిలో నీటి ధారలు ఎప్పుడూ ఉంటాయి. అయితే ఆ ధారల మూలాలు ఎక్కడ ఉన్నాయో మాత్రం కనిపించవు. నీటి ధారలు ఉన్న ప్రదేశాన్ని గుర్రపు లొద్ది అని పిలుస్తారు. పూర్వం ఈ ప్రాంతంలో నీటి లభ్యత లేని సమయంలో గుర్రం తన కాలితో బలంగా భూమిలోకి తొక్కడంతో నీరు బయటకు ఉబికి వచ్చిందని కథలు కథలుగా ఇక్కడి వారు చెబుతారు. ఇక్కడ ప్రతి ఏటా ఉర్సు ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతాయి. నిర్మల్ పట్టణం నుండి దర్గా వరకు భారీ ఊరేగింపును నిర్వహిస్తారు. ఏది ఏమైనప్పటికీ మహామహిమాన్వితంగా ఖ్యాతికెక్కిన ఈ హజ్రత్ షేక్ సాహబ్ దర్గా వద్ద వసతులను మెరుగుపరిస్తే భక్తులు మరింత పెరిగే అవకాశం లేకపోలేదు.